మేము ఈరోజు కొబ్బరి పాలను చికెన్ కర్రీ చేస్తున్నామండి. అంటే కొబ్బరి పాలన్నంలోకి ఎక్కువ మసాలాలు ఏమి వేయకుండా సింపుల్గా మా చికెన్ కర్రీ కూడా మేము మసాలాలు ఎక్కువ వేయకుండా మా స్టైల్లో మేము చేస్తున్నాము. ఒకసారి మా వీడియో చూసి ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి మాకు కమెంట్స్లో చెప్పండి.
Hello everyone, welcome back to Kairas Kitchen. ఇవాళ నేను కొబ్బరి పాలన్నం చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. అండ్ దీనికి కాంబినేషన్ చికెన్ కర్రీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి తక్కువ మసాలాలతో పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే విధంగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కొబ్బరి పాలన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన లోతు ఎక్కువ ఉండే బాండిని పెట్టుకొని దీంట్లోకి 2 గరిటెల ఆయిల్, 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 స్టార్ పువ్వు, 3 మరాఠీ మొగ్గ, 2 ఇలాచి, 2 లవంగా, చెక్క అండ్ బిర్యానీ ఆకులు యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఏముంటే అవి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ అండ్ 3 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇది లైట్గా కలర్ మారేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా కలర్ మారాక ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ పచ్చి బఠానీ యాడ్ చేస్తున్నాను. ఇవి ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. పచ్చి బఠానీ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ బియ్యం యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం ముందుగానే ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి. మీరు చూస్తున్నారు కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం నేను ముందుగానే శుభ్రంగా వాష్ చేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. రైస్ యాడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కొబ్బరి పాలు యాడ్ చేయాలండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు కొబ్బరి పాలు యాడ్ చేయాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకుంటున్నాను అండి, బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైస్తో చేస్తున్నాను. అదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 కొబ్బరి పాలు యాడ్ చేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ 2 గ్లాసులు కొబ్బరి పాలు యాడ్ చేస్తున్నాను. నేను ఈ సైజ్ కొబ్బరికాయ మొత్తం తీసుకున్నానండి. ఈ కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకున్నాక దాన్ని జ్యూస్ ఫిల్టర్లో నుండి ఫిల్టర్ చేసుకోవాలి, వడపోసుకోవాలి. అలా 2 గ్లాసులు కొబ్బరి పాలు తీసుకోవాలి.
అలా తీసుకున్న కొబ్బరి పాలు దీంట్లో యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్లు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను సాల్ట్ ముందు యాడ్ చేయలేదండి, ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. సో ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్నాక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా మూత పెట్టుకొని తీసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. అడుగంటకుండా ఈ విధంగా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అన్నం కొంచెం దగ్గరకు వచ్చాక ఇప్పుడు ఫైనల్గా ఒకసారి కలిపేసుకొని ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక అట్ల పెనం పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక పెద్ద అట్ల పెనం పెట్టుకొని సిమ్లో పెట్టుకొని దీనిపైన కొబ్బరి పాలు అన్నం పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా చేస్తే అన్నం అనేది అడుగంటకుండా పొడి పొడిలాడుతూ బాగుంటుంది. ఇలా సిమ్లో పెట్టుకొని 2 నిమిషాలు ఉడికించుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొబ్బరి పాలన్నం ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే అండి. ఇట్లా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడమే. సో చూస్తున్నారు కదా, అన్నం కూడా పొడి పొడిలాడుతూ మెత్తగా ఉడికిపోయింది. మనం కుక్కర్లో చేసుకునే దానికంటే ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. సో చూసారు కదా, ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ నాకు టేస్ట్ ఎలా ఉందో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు దీనికి కాంబినేషన్ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా చికెన్ కర్రీలోకి 2 స్పూన్లు గసగసాలు, 10 జీడిపప్పు మిక్సీలో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని 3 గరిటెలు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను కేజీ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. కేజీ చికెన్ కర్రీకి 3 గరిటెలు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఆనియన్స్, 3 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. 2 ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేస్తే కర్రీ అనేది తీపి వచ్చేస్తుంది. సో 2 ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్లు సాల్ట్, 1 స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకొని ఆనియన్స్ కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ కర్రీ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టుకొని తీసుకుంటూ ఆనియన్స్ కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి 1 కేజీ చికెన్ యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా చికెన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇలా చికెన్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. నార్మల్గా కేజీ చికెన్కి ఆనియన్స్ అనేది కొంచెం ఎక్కువ వేస్తారు, కానీ నేను చూపించిన విధంగా 2 ఆనియన్స్ మాత్రమే వేయండి. కర్రీ అనేది తీపి లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చికెన్ యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్లో నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా వాటర్ అన్నీ ఇంకిపోయి ఆయిల్ అనేది సెపరేట్ అయ్యాక ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్లు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం సాల్ట్ ఆల్రెడీ ఆనియన్స్లో యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. 2 స్పూన్లు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత 3 స్పూన్లు కారం యాడ్ చేసుకోవాలి. మీరు కారం తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే 3 స్పూన్లు కారం యాడ్ చేస్తున్నాను. ఇలా ఉప్పు కారం యాడ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ముక్క మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న గసగసాలు జీడిపప్పు పేస్ట్ యాడ్ చేసుకోవాలి. చాలామంది గసగసాల పేస్ట్ ముందే యాడ్ చేస్తారు, కానీ అట్లా కాకుండా నీళ్ళు అనేది కొంచెం దగ్గరికి వచ్చాక లాస్ట్లో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే కొంచెం పులుసుగానే దింపుదాం అనుకుంటున్నానండి కూర, అప్పుడే కొబ్బరి అన్నంలోకి బాగుంటుంది. కాబట్టి పులుసు అనేది ఈ విధంగా ఉన్నప్పుడు ఫైనల్గా 1 స్పూన్ గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. మీకు గ్రేవీ కొంచెం తక్కువ కావాలనుకుంటే ఒక 2 నిమిషాల పాటు ఎక్స్ట్రా ఉడికించుకోండి. సో ఫైనల్గా కొద్దిగా పుదీనా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. ఇలా లాస్ట్లో పుదీనా వేసిన ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నేనైతే గరం మసాలా తప్ప ఎటువంటి మసాలాలు వేయలేదు. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఏ పొళ్ళు వేయలేదండి. ఒకసారి సింపుల్గా ఇట్లా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో చికెన్ కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన కొబ్బరి పాలు అన్నంలోకి వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ తక్కువ టైంలో కూడా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు. సో నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేసి నాకు టేస్ట్ ఎలా ఉందో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మీ ముందుంటాను. Thanks for watching.